Welcome to our channel. జనవరి ఇరవై తొమ్మిది ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు ప- రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రోజు మీరు అనేక టెన్షన్లు, అభిప్రాయ భేదాలు వస్తాయి. అవి మిమ్మల్ని చిరాకు పరిచి అసౌకర్యాన్ని గురిచేస్తూ ఉంటాయి. మీరు డబ్బులు పొదుపు చేయాలనే ఆలోచన ఆచరణలోకి వస్తుంది. ఈ రోజు మీరు ధనాన్ని పొదుపు చేయాలనుకుంటారు. సానుకూల దృక్పథం కలిగి సమర్థించుతారు. అయినా మిత్రులతో బయటకు వెళ్ళండి. మీ ప్రియమైన వ్యక్తుల విచారానికి మీ చక్కని చిరునవ్వు తిరుగులేని విరుగుడు కాగలదు. ముఖ్యమైన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీ చెవులను, కళ్ళను తెరిచి ఉంచండి. ఎందుకంటే మీరు ఒక పనికి వచ్చే చిట్కాను తెలుసుకుంటారు. ఈ రాశికి చెందిన వారు పొగాకు, మత్తు పానీయాలకి ఈ రోజు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేసేస్తుంది. ఈ రోజు మీ వైవాహిక జీవితానికి ఎంతో గొప్పది. మీ జీవిత భాగస్వామి మీరు ఎంతగా ప్రేమిస్తున్నారో తను తెలిసేలా చెప్పండి. అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల కోసం అవసరమైన ప్రజలకు నేల పసుపు రంగుతో తయారు చేసిన మిఠాయిలను మరియు రుచిగల పదార్థాలను పంపిణీ చేయండి. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఈ రోజు ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీ తండ్రి గారికి లేదా తండ్రి వంటి వారికి సలహాలు, సూచనలు అడగండి. పిల్లలపై మీ అభిప్రాయాలను రుద్దటం వారి కోపానికి కారణమవుతుంది. వారికి అర్థమయ్యేలాగా చెప్పడం మెరుగు. అప్పుడు వారిని అంగీకరిస్తారు. మీ ప్రేమ భాగస్వామి తాలూకు సోషల్ మీడియాలో గత స్టేటస్లో ఒకసారి చెక్ చేయండి. అది మీకు మంచి సర్ప్రైజ్ దొరుకుతుంది. ఒకవేళ మీరు కొత్తగా భాగస్వామ్యం గల వ్యాపార ఒప్పందాల కోసం చూస్తూ ఉంటే అప్పుడు మీ ఒప్పందం చెప్పుకోదగ్గరగానే అన్ని వాస్తవాలను తెలుసుకుని ఉండటం అవసరమవుతుంది. మీ మనసు చెప్పిన దానికంటే మెదడుకి పద్దులు పెట్టాల్సిన రోజు. జీవితం ఎన్నో ఆశ్చర్యాలు మీకు అందిస్తూ ఉంటుంది. కానీ ఈ రోజు మాత్రం మీరు మరింత ఎక్కువగా ఉంటారు. మీ జీవిత భాగస్వామి తాలూకు అద్భుతమైన మరో కోణాన్ని మీరు చూస్తారు. పాలు, బియ్యం మరియు చక్కెరతో తయారు చేసిన పాయసం సిద్ధం చేయండి. చంద్రోదయం తర్వాత చంద్రుని కాంతిలో తినండి. కుటుంబ ఆనందాన్ని పునరుద్ధరించుకోండి.
మిథున రాశివారు మీ సాయంత్రాలను పిల్లలు ఉత్తేజితం చేస్తారు. మీ రోజువారీ అలసటను, నిర్లిప్తతను, శ్రమను పోగొట్టుకోవడానికి చక్కని డిన్నర్ని ప్లాన్ చేయండి. వారితో గడిపిన సమయము మీ శరీరానికి నూతన శక్తినిచ్చి రీఛార్జ్ని తెస్తుంది. మీరు ఈరోజు ఎవరిని పరిగణలోకి తీసుకోకుండా అప్పు ఇవ్వద్దు. లేనిచో ఇది మీ భవిష్యత్తుపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పగినంత సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. మీరు మీ గ్రూపులో తిరుగుతూ ఉండగా ఒక ప్రత్యేక వ్యక్తి కన్ను మీపై పడుతుంది. మీపై అధికారి గమనించేలోగానే మీ పెండింగ్ పనులు పూర్తి చేయండి. ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడపడానికి మీకు సమయం దొరుకుతుంది. మీ ప్రియమైన వారు వారు పొందిన ప్రేమానురాగాలు ఉబ్బి తబ్బింపులైపోతారు. మీ బెటర్ హాఫ్ ఈరోజు ఎంతో చక్కని రోజు గడుపుతారు. మెరుగైన ఆర్థిక అవసరాల కోసం మీ బూట్ల కింద ఏడు సాఫ్ట్ ర్యాంక్ పిన్స్ను ఉంచండి. కర్కాటక రాశివారు అవుట్డోర్ క్రీడలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. ధ్యానం మరియు యోగా మీకు ప్రయోజనకరం కాగలవు. మీరు పర్యావరణకు సంబంధించి మదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు. స్నేహితులతోనూ బంధువులతోనూ హాయిగా సంతోషంగా గడపండి. చాలా కాలంగా చేయాల్సిన ఉత్తర ప్రత్యుత్తరాలు తప్పనిసరిగా జరపాల్సిన రోజు. మీ పనిలో ఆర్థిక అభివృద్ధి ఆర్థిక వృద్ధిమైన మార్పులు తీసుకురావడానికి మీ సహ ఉద్యోగులు సమర్థిస్తారు. మీరు కూడా త్వరితంగా చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. కింద పనిచేసే ఉద్యోగులు సానుకూల ఫలితాలను సాధించేలాగా మరింత కష్టపడి పనిచేయడానికి మోటివేట్ చేయండి. ప్రయాణాలకు అంత మంచి రోజు కాదు. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కాస్త పాడు కావచ్చు. మీ పూజ గదిలో లేదా బలిపీఠంలో మీ కుటుంబ దేవత యొక్క రాగి విగ్రహం ఉంచండి మరియు పరస్పర విశ్వాసం మరియు అవగాహన కోసం రోజు ఆరాధించండి. సింహరాశి వారు. సింహరాశి వారికి ఈ రోజున కొంత నిలుపుదల కనిపిస్తుంది. గుండె నిబ్బరంతో కోల్పోకండి. ఫలితం వచ్చే వరకు ఇంకా కఠినంగా శ్రమించండి. మీ అపజయాలన్నీ పైకి ఎదగటానికి మెట్లు కానియండి. క్లిష్ట పరిస్థితుల్లో బంధువు ఒకరు ఆదుకుంటారు. ఈరోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రాణ స్నేహితుడిని సహాయం వలన ఆర్థిక ప్రయోజనాలను కూడా పొందుతారు. ఈ ధనం వల్ల మీరు అనేక సమస్యల నుంచి బయటపడవచ్చు. ఈరోజు దూర ప్రాంతాల నుంచి బంధువులు మిమ్మల్ని కాంటాక్ట్ చేసి సంప్రదిస్తారు. మీ భాగస్వాములు మీ ఆలోచనలను, ప్లాన్లను సపోర్టివ్గా ఉంటారు. మోసపోకుండా కాపాడుకుంటూ ఉండేందుకు వ్యాపారాల్లో మెలకుగా అన్నీ గమనిస్తూ ఉండండి. ఈరోజు ఈ రాశి గల కొంతమంది విద్యార్థులు వారి యొక్క సమయాన్ని టీవీ, కంప్యూటర్ చూడటం ద్వారా సమయాన్ని వృధా చేస్తారు. మీ బెటర్ హాఫ్ని తరచూ సర్ప్రైజ్ చేస్తూ ఉంటారు. లేదంటే తనకు తనకు ప్రాధాన్యత లేదని బాధపడవచ్చు. మెరుగైన ఆర్థిక అవసరాల కోసం మీ బోర్డుల కింద ఏడు సాఫ్ట్ రాగి పీస్ని ఉంచండి. తర్వాత రాశి వారు కన్యా రాశి వారు. కన్యా రాశి వారికి ఈ రోజున మీ సాయంత్రాలను మీ పిల్లలు ఉత్తేజం చేస్తారు. ఈ రోజు వారి అలసటను, నిర్లిప్తతను, శ్రమను పోగొట్టుకోవడానికి చక్కని డిన్నర్ని ప్లాన్ చేయండి. వారితో గడిపిన సమయం మీ శరీరానికి నూతన శక్తినిచ్చి రీఛార్జ్ని తెస్తుంది. ఆస్తి వ్యవహారాలు వాస్తవ రూపం దాల్చుతాయి మరియు అత్యద్భుతమైనటువంటి లాభాలను తెచ్చిపెడతాయి. మీరిచ్చే పెద్ద పార్టీలోకి అందరినీ నేర్చుకోండి, చేర్చుకోండి. అది మిమ్మల్ని, మీ గ్రూప్ అంతటినీ కూడా అవసరమైనప్పుడు ఈవెంట్లకు నిర్వహించడానికి తగినట్లుగా తయారు చేసేందుకు అవసరమైన ఎక్కువ ఎనర్జీ బిట్ని మీకు ఇస్తుంది. మీ ప్రియమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండటం కోసం పనులు చేస్తారు. కార్యాలయంలో మంచి ఫలితాల కోసం మీరు కష్టపడి పనిచేయవలసి ఉంటుంది. లేనిచో మీ ఉన్నతాధికారుల ముందు మీ ఇమేజ్ దెబ్బతినే ప్రమాదము ఉంది. ప్రయాణం వెంటనే ఫలితాలను తీసుకుని రాదు, కానీ భవిష్యత్తు ప్రయోజనాలకు పునాది వేస్తుంది. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీలోని అన్ని గొప్ప గుణాలను ఎంతగానో పొగడటం మీకు మరోసారి పడిపోవడం ఖాయం. అద్భుతమైన ఆర్థిక వృద్ధి కోసం మీ జేబులో ఎరుపు లేదా నారింజ వస్త్రంతో చుట్టబడిన చెక్క ఆపిల్ యొక్క మూలాలను ఉంచండి. తులారాశివారు, మీ దీర్ఘ దీర్ఘకాల అనారోగ్యానికి నువ్వుల వైద్యాన్ని వాడండి. అన్ని సమస్యలకు ఇది సర్వ రోగ నిరోధిని. త్వరగా డబ్బును సంపాదించాలని మీకు కోరిక కలుగుతుంది. మీరు ఎవరితో ఉంటున్నారు వారు మీ సాధారణమైన మరియు అంతుపట్టని ప్రవర్తనలతో ఫ్రస్ట్రేషన్కి గురి అవుతారు, అప్సెట్ అవుతారు. మీ ప్రేమను మీ నుంచి ఎవరూ వేరు చేయలేరు. భాగస్వామి ప్రాజెక్టులు సానుకూల ఫలితాలను అంటే వ్యతిరేక ఫలితాలను మరిన్నింటినీ సృష్టిస్తాయి. ప్రత్యేకించి ఎవరినో మిమ్మల్ని అలసుగా తీసుకొని ఉన్న మీపై మీ పైన మీరే కోపంగా ఉంటారు. మీరు ఈరోజు మీ యొక్క అన్ని పనులను పక్కన పెట్టి మీ జీవిత భాగస్వామితో సమయం గడిపి వారిని ఆశ్చర్యపరుస్తారు. వైవాహిక జీవితం గతంలో ఎన్నడూ లేనంత అద్భుతంగా వస్తుంది. కుటుంబ ఆనందాన్ని పొందేందుకు వన్ పాయింట్ టూ ఫైవ్ కిలోల బార్లీని గోశాల లేదా పశుశాలలో ఇవ్వండి. వృశ్చిక రాశివారు, వృశ్చిక రాశి వారికి ఈ రోజున శారీరక ఆరోగ్యం కోసం ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానం, యోగా చేయండి. ఆర్థిక సంబంధ సమస్యలు ఈరోజు తొలగించబడతాయి. మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందగలరు. కొత్త బంధుత్వం దీర్ఘకాలం నిలిచేది, ఎక్కువ ప్రయోజనకరంగా ఉండగలదు. ప్రేమ అనేది అనుభవానికి వచ్చే ఒక భావన. మీకు ప్రియమైన వాటిని మీరు పంచగలిగేది. సహ ఉద్యోగులు, సీనియర్లు పూర్తి సహకారం అందించడంలో ఆఫీసులో పని త్వరితగతిన అవుతుంది. రోజులు మరింత మంచిగా ఉండటానికి మీరు మీ కొరకు బిజీ సమయంలో సమయాన్ని కేటాయించుకుని బయటకు వెళ్ళటం నేర్చుకోండి. మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యున్నతమైనటువంటి క్షణాలను మీరు మీ జీవిత భాగస్వామి ఈరోజు పొందుతారు. యువతల మధ్య ఆహార వస్తువులను పంపిణీ చేయడం ద్వారా కుటుంబం ఆనందంగా ఉంటుంది. ధనుసు రాశివారు ఆధ్యాత్మికత సహాయం తీసుకోవటానికి మీకు ఇది హై టైం. ఎందుకంటే మీ మానసిక ఒత్తిళ్లను ఎదుర్కోవటానికి ఇది ఉత్తమమైనటువంటి మార్గం. ధ్యానం, యోగా మీ మానసిక దృఢత్వాన్ని పెంచుతాయి. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా ఈరోజు మీరు ధనార్జన చేయగలరు. మీరు చేసే సమయానుకూల సహాయము ఒకరి జీవితాన్ని కాపాడుతుంది. ఈ వార్త మీ కుటుంబ సభ్యులు గర్వించేలాగా చేస్తుంది. అలాగే వారిని ఉత్తేజపరుస్తుంది కూడా. మీ లవర్తో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహార్యంలో, ప్రవర్తనలో సహజంగా ఉండండి. మీలో విశ్వాసం పెరుగుతుంది. ఆర్థిక అభివృద్ధి కానవస్తుంది. మీరు ఈరోజు చాలా ఖాళీగా ఉంటారు. మీరు కావలసిన సినిమాలు, కార్యక్రమాలు టీవీలో చూస్తారు. పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈరోజు ఫలిస్తుంది. స్నేహితురాలు ప్రియునితో ప్రేమ బంధాన్ని బలపరచడానికి ఎల్లప్పుడూ వినాయకుడి చిత్రాన్ని ఉంచండి. మకర రాశివారు ప్రతి ఒక్కరూ చెప్పినది వినండి. ఇది మీ సమస్యలకు పరిష్కారం చూపవచ్చు. చిరకాలంగా ఎదురుచూస్తున్న పెండింగ్ ఎరియర్లు, బకాయిలు ఎట్టకేలకు చేతికి అందుతాయి. దుష్టపు ఆలోచనల నుంచి ఒకరు ఎవరో మీకు హాని హాని కలిగించే రోజు అలాగే మీకు తెలియ తెలియగలదు. వ్యక్తిగత వ్యవహారాలు అదుపులోకి వస్తాయి. మీ తెలివితేటలను మీ ప్రయోజనం కోసం వాడండి. అది మీకు వృత్తిపరమైన ప్రాజెక్టులను పూర్తి చేసి ఇంకా కొత్త ఐడియాలను కూడా ఇస్తుంది. మీరు ఆఫీస్ నుంచి త్వరగా వెళ్ళి మీ జీవిత భాగస్వామితో గడపాలి అని అనుకుంటారు. కానీ ట్రాఫిక్ రద్దీ కన్నా మీరు అనుకున్నది విఫలం చెందుతారు. ఈరోజు మీ బాధలన్నింటినీ మీ జీవిత భాగస్వామి సెకల మీద తన ప్రేమతో మిమ్మల్ని పోగొడతారు. మృదువైన ప్రేమ జీవితం కోసం పేద ప్రజలకు తోలుబూట్లు దానం చేయండి. తరువాత రాశివారు కుంభరాశివారు. కుంభరాశి వారికి ఈ రోజున అందమైన సున్నితపు కమ్మని సువాసన వల్లే మీ కాంతివంతమైన పువ్వు వల్లే మీ ఆశ వికసిస్తుంది. తప్పనిసరిగా మీ ఆర్థిక పరిస్థితులు పుంజుకుంటాయి. కానీ అదే సమయంలో ఖర్చులు కూడా పెరుగుతాయి. పిల్లలపై మీ అభిప్రాయాలను రుద్దటం వారిని కోపానికి కారణమవుతుంది. వారిని అర్థమయ్యేలా చెప్పడం మెరుగు. అప్పుడు వారు వాటిని అంగీకరిస్తారు. మొత్తం విశ్వపు ఆనందం అంతా ప్రేమలో పడ్డవారి మధ్యన కేంద్రీకృతమై ఉంటుంది. అవును, ఆ అదృష్టవంతులు మీరే. పనిలో అన్ని విజయాలు ఈరోజు సానుకూలంగా కనిపిస్తాయి. రోజంతా మీ మూడ్ చాలా బాగా ఉంటుంది. ఈరోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలు తీసుకువస్తారు. కానీ మీరు మీ సొంత ప్రపంచానికి సమయం కేటాయిస్తారు. ఖాళీ సమయంలో మీకు వచ్చినట్లుగా ఉంటారు. ఈరోజు ఉదయాన్నే మీరు ఒకటి అందుకుంటారు. దాంతో రోజంతా మీకు అద్భుతంగా గడుస్తుంది. దుర్గాదేవి యొక్క ఆలయంలో అందించే ప్రసాదంను పేద ప్రజలకు పంచుకుని మంచి కుటుంబ జీవితం సాధించండి. చివరిగా మీనరాశి వారు మీనరాశి వారికి ఈ రోజున మీకు మీ ఆరోగ్యాన్ని రూపాన్ని మెరుగులు దిద్దుకోవడానికి చాలంత సమయం ఉంది. విదేశాలలో సంబంధాలు ఉన్న వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి కొంత ధన నష్టం సంభవిస్తుంది. కాబట్టి అడుగు వేసే ముందు ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఇంట్లో జరిగిన కొన్ని మార్పులు మీకు సెంటిమెంట్లను తెస్తాయి. అయినా కానీ మీరు మీ భావనలను ఇతరులతో చక్కగా చెప్తారు. అది కూడా మీ మాటల్ని ఎక్కువగా పట్టించుకునే వారికి ప్రేమలో మీకు ఇది చాలా అదృష్టం తెచ్చిపెట్టే రోజు. మీరు ఈరోజు మీ భాగస్వాములు కొత్త పథకాలను, వెంచర్లను గురించి ఉత్సుకత ఉంటారు. సమయం ఎంత దుర్లభమైందో తెలుసుకొని దానిని ఇతరులతో గడపడానికి, ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఈరోజు మీకు జీవిత భాగస్వామి చేసే అమాయకపు పనులు ఈరోజు మీకు అద్భుతంగా మారుస్తాయి. ఆర్థికంగా పెరగడం కోసం రావి చెట్టు యొక్క మూలాలపై నూనె పోయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.